కొవ్వూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టిక్కెట్ స్థానికులకే ఇవ్వాలని చేస్తున్న రిలే నిరాహార దీక్ష బుధవారం మూడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రఫీ ఉల్లా బేగ్ శిబిరం వద్దకు వచ్చి పార్టీ కోసం శ్రమించే మీలాంటి నాయకులు ఇలా ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దని హైకమాండ్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. సీనియర్ నాయకులు రఫీఉల్లా బేగ్ ఇచ్చిన హామీ మేరకు నిరాహార దీక్షలను చేస్తున్న నాయకులు దీక్షను విరమించుకున్నారు.
నా అనుభవంలో నేను పెద్ద నాయకులతో కూడా ఇలా కుర్రోడు చేస్తున్నారని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎంపీగా పోటీ చేసిన రుద్రరాజు గారు కానీ, జిల్లా ప్రెసిడెంట్గా ఉన్న మహిళ కానీ కూడా కొంచెం పలకరించలేదు. వీళ్ళ ఓట్లు అవసరం లేదా, వీళ్ళు అక్కర్లేదా, రేపొద్దున వీళ్ళెవరూ లేకుండా ఎలా చేస్తారు? కూతవేటు దూరంలో రాజమండ్రిలో క్యాన్వాస్ చేసుకుంటున్నారు, రేపొద్దున ఇక్కడ వచ్చి క్యాన్వాస్ చేయాలా? వీళ్ళ వెనకాల వీళ్ళు బంధువులు ఉన్నారు, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తండ్రులు తాతలు, వీళ్ళందరూ. ఈయన ఒక్కడే కాదు కదా కుటుంబానికి, ఈయన ఒక్కడు ఓటు కాదు కదా, ఈయన వెనకాల నాలుగు వందల ఐదు వందల ఓట్లు ఉంటాయి. ఆ ఓట్లన్నీ కూడా మనకు కావాలా వద్దా? కావాలనుకుంటే వచ్చి ఏదో తెలుసో తప్పు రైట్ జరిగింది, తప్పు జరిగిందా రైట్ జరిగిందా అనేది పక్కన పెట్టదా. హైకమాండ్ మాకు ఇచ్చింది కాబట్టి దయచేసి మీరు అందరూ నాకు బలపరచండి అని వచ్చి దండం పెట్టుకోవాలా. రెండోది, క్యాండిడేట్ సెలక్షన్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా దరఖాస్తు పెట్టారు కాబట్టి దరఖాస్తుదారులు అందరినీ పిలిచి, అయ్యా మీరందరూ దయచేసి దరఖాస్తు పెట్టారు, మరి మీకు ఎవరికి సీటు రాలేదు, నాకు సీటు వచ్చింది కాబట్టి దయచేసి నా వల్ల ఏమైనా తప్పులుంటే క్షమించి మీరందరూ హైకమాండ్ని ఒప్పిద్దాం, నాకు చేసి తీరండి, నేను ఎమ్మెల్యేగా అయితే మళ్ళీ మీ అందరు కూడా ఏదో పదవులు ఇస్తామని చెప్పి ఆశ పెట్టి వాళ్ళకి ఏదో ఉపోద్ఘాతం చెప్పడం పోయి కనీసం రాజమండ్రిలోనే ఇద్దరు ఉండి ఈ రోజు వరకు కూడా ఇక్కడ రాకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీ ఇది చాలా మాయన బచ్చ. దయచేసి ఇలాంటి వాళ్ళందరూ కూడా నాయకత్వం వహించుకుంటే భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలుగుద్ది అనే ఉద్దేశం మీద నేను ఒక సీనియర్ నాయకుడిగా ఈ ఏరియాలో అరవై రెండు అరవై పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి ఇప్పుడు అరవై రెండు సంవత్సరాల నుంచి పార్టీ మారకుండా నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశాను కాబట్టి ఇక్కడ నాకు వీళ్ళందరూ చిరపరిచితులు కాబట్టి వీళ్ళకి ఇబ్బంది పడుకోకుండా హైకమాండ్ దృష్టి ఈ ఫోటోలు తీసుకెళ్ళి నేను చేసి పెడదామనే ఉద్దేశం మీద ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు నుంచి మూడో రోజు ఈ రోజు నిరాహార దీక్ష, ఇదే నిరాహార దీక్ష విరమింపజేయాలని ఈ విషయం హైకమాండ్ కంటే మాకు ఇప్పటి వరకు కూడా పీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడు గిడుగు రుద్రరాజు గారు నిన్నటి వరకు చేశారు. ఇదివరకు నుంచి పీసీసీ ప్రెసిడెంట్ ఎవరన్నా ఉంటే సరదాగా వచ్చేవారు, ఏదైనా ఉంటే కామెంట్ ఏళ్ళతోనే ఫోన్లో మాట్లాడేవారు. అలాంటి కాకుండా అప్పుడే వీళ్ళు ఎంపీ అయిపోయారు, ఎమ్మెల్యే అయిపోయారు అనే ఉద్దేశంతో ఉన్నారేమో నాకు అనుమానం. కాబట్టి దయచేసి మీరు ఈ నా ఎందు దయించి మీ ఆరోగ్యాలు, మీ భార్య పిల్లలు పాడు చేసుకోకుండా రిలే నిరాహార దీక్షను విరంభింపజేయడానికి నేను జిల్లా మాజీ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో విరంభింపజేయాలనే ఉద్దేశం మీద ఇక్కడ వచ్చాం. దయచేసి మీరందరూ నా యందు నా యందు దయించి మీరందరూ ఈ దీక్షను విరంభింపజేస్తారని దేవుణ్ణి ప్రార్థిస్తూ హైకమాండ్ కూడా తెలియపరుస్తానని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా మా హృదయపూర్వక నమస్కారం. దయచేసి నా మాటని మన్నిస్తారని చెప్పేసి మహిళలు కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.